Good morning, నేను జ్యోత్స్న. మేడారం మహాజాతరలో ప్రధాన ఘట్టం పూర్తయింది. వనదేవత సమ్మక్క తల్లి మేడారం గద్దెపైకి చేరింది. కుంకుమ భరణి సమ్మక్క రూపాన్ని పూజారులు గద్దెలపైకి తీసుకొచ్చారు. దారి పొడవునా భక్తులు అమ్మవారికి మంగళహారతులతో స్వాగతం పలికారు. వనదేవతలను గద్దెలపై ప్రతిష్ఠించే సమయంలో భక్తులు పూనకంతో ఊగిపోయారు. లక్షలాది మందితో మేడారం జనసంద్రమైంది. చిలకలగుట్ట నుంచి కుంకుమ భరణి ప్రతి సమ్మక్క ప్రతిరూపాన్ని తీసుకొచ్చేందుకు ములుగు జిల్లా ఎస్పీ గన్తో 3 రౌండ్లు గాల్లోకి కాల్పులు జరిపి సమ్మక్కకు అధికారికంగా స్వాగతం పలికారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ దివాకర్ స్వాగతం పలికారు. గద్దెపైకి చేరే వరకు పోలీసులు నాలుగంచెల భద్రతను ఏర్పాటు చేశారు. ఈ నెల 28న పగిడిద్దరాజు, గోవిందరాజు, సారలమ్మ గద్దెపైకి చేరారు. తాజాగా సమ్మక్క తల్లి గద్దెపైకొచ్చారు. ఇవాళ అమ్మవార్లు సమ్మక్క, సారలమ్మ ఇద్దరూ గద్దెలపై కొలువుతీరి భక్తులకు దర్శనమిస్తారు. రేపు సాయంత్రం వారికి ఆవాహన పలికి తిరిగి వనప్రవేశం చేయిస్తారు. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర అయిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి అన్ని ఏర్పాట్లు చేసింది ప్రభుత్వం. కోట్లాది మంది భక్తులు వనదేవతలను దర్శించుకునేందుకు వస్తున్నారు.